వరల్డ్ బెస్ట్ ఎంబ్రియాలజీ ల్యాబ్ మరియు జిల్ట్రిక్స్ అలారం సిస్టాన్ని మొట్టమొదటిసారిగా ఏపీ మరియు తెలంగాణలో ఈ నెల 9న ప్రముఖ సినీ నటి స్నేహ, స్పెయిన్ దేశానికి చెందిన international senior embryologist Javier Herrera గారు ప్రారంభించారు.
హాయ్, హలో, నమస్తే, welcome to Hit TV. నేను మోనికా. ఈరోజు మన ముందున్నారు ఒక గార్జియస్, ఒక బ్యూటిఫుల్ యాక్టర్స్ ఉన్నారు. సో తనని తెలుగు సినిమాల్లో చూసి ఒక 1 ఇయర్ అవుతుంది. తనే ఎస్తర్ గారు మన ముందున్నారు. వారితో చాలా విషయాలు మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే అండి, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాను.
<laughs>
మీరు ముందున్నారు కాబట్టి ఇంకా చాలా బాగున్నాను. సో అవును.
మంచిది అయితే.
సో మిమ్మల్ని తెలుగు సినిమాస్లో చూసి 1 ఇయర్ అవుతుంది.
ఎస్.
ఎందుకు ఇంత గ్యాప్ తీసుకున్నారు?
గ్యాప్ అంటే రిలీజ్ మన చేతిలో ఉండదు కదా.
ఓకే.
సినిమాలు వచ్చేటప్పుడు నాకు క్యారెక్టర్స్ నచ్చిన దాన్ని బట్టి అండ్ స్టోరీ నచ్చిన దాన్ని బట్టి తీసుకుంటూ ఉంటాను. అండ్ షూటింగ్ పరంగా చూస్తే నేను సంవత్సరం అంతా షూటింగ్ చేస్తూనే ఉన్నాను.
ఓకే.
బట్ ఎవరు వాళ్ళ సినిమాని ఎప్పుడు రిలీజ్ చేస్తారు, ఎప్పుడు రిలీజ్ చేయాలనుకుంటున్నారు అనేది మన చేతిలో ఉండదు కాబట్టి ఇప్పుడు ఒకేసారి 2-3 సినిమాస్ రెడీ అయిపోయాయి. మాయా అని ఒక సినిమా నిన్ననే టీజర్ లాంచ్ అయింది. ఈ రోజు Tenant అని ఒక ట్రైలర్ లాంచ్ ఉంది. డెవిల్ కూడా రిలీజ్ అవుతుంది. సో అవుతే మన వర్క్ అంతే. ఒక్కొక్కసారి ఖాళీగా కూర్చుని ఎందుకేం జరగట్లేదు, ఇన్ని వర్క్లు చేస్తున్నాను కదా, ఎక్కడ వెళ్ళిపోయాయి అందరూ అని మనమే కాల్ చేసి అడిగినా లేదండి ఇది జరిగింది అది జరిగింది అని రీజన్స్ చెప్తూ ఉంటారు. అదే ఒక్కొక్కసారి కలిసి వస్తే అన్నీ ఒకేసారి మీద పడి వస్తాయి, వర్క్స్ కూడా, షూటింగ్స్ కూడా, రిలీజెస్ కూడా. అప్పుడు అందరికీ అనిపిస్తుంది ఏంటంటే ఇన్ని రోజులు ఖాళీగా ఉందేమో అమ్మాయి సడన్గా ఇప్పుడు.
అంటే మాకు ఫ్యాన్స్కి ఏమనిపిస్తుంది అంటే ఎందుకు ఇంత గ్యాప్ తీసుకున్నారు?
అవును, అలా అనిపిస్తుంది. బయట నుంచి చూసే వాళ్ళకి ఈ లోపల ఈ సర్కస్ అర్థం కాదు. బట్ వర్క్ అయితే డైలీ జరుగుతుంది, రిలీజెస్ మాత్రమే అలా కలిసి వస్తున్నాయి.
తెలుగులో 3 ప్రాజెక్ట్స్ ఉన్నాయి. సో అవి రిలీజ్కి సిద్ధంగా ఉన్నాయి. అండ్ కన్నడలో ఏం చేస్తున్నారు?
కన్నడలో 2 సినిమాలు ఇప్పుడు షూటింగ్ జరుగుతూనే ఉన్నాయి. అంటే ఒక్కొక్క స్కెడ్యూల్స్ అయిపోయాయి, సెకండ్ స్కెడ్యూల్ కోసం వెయిటింగ్. అండ్ రిలీజ్ రీసెంట్లీ ఒక సినిమా రిలీజ్ అయింది, ఇనామ్దార్ అని ఒక సినిమా రిలీజ్ అయింది. అది ఒక 5 వీక్స్ ఆడింది. అండ్ నేను as a director, music director debut చేసి <laughs> ఒక కొత్త ప్రయోగం అక్కడ చేశాను అనమాట.
<laughs> ఓకే.
చాలా మంది అది కూడా అడుగుతున్నారు, ఎందుకు కన్నడలో ఎందుకు వెళ్ళారు మీరు, తెలుగులో ఇంకా ఇంకా పాపులర్ ఉన్నారు మీరు, ఇక్కడ ఎందుకు చేయలేదంటే ఎందుకు నా మైండ్కి అలా వచ్చింది. అండ్ I think somewhere నా మైండ్ కొంచెం ఛాలెంజెస్ ని వెతుకుతూ ఉంటుంది అనమాట. ఈజీగా ఉన్న దారిలో వెళ్ళాలనిపించదు నాకు. ఎక్కడ నన్ను పరిచయం లేదు, ఎక్కడ నన్ను ఎక్కువ ఛాలెంజెస్ ఉన్నాయి, చాలా నేను ప్రూవ్ చేసేది ఉంది, అక్కడ ఏదో చేయాలి అన్నట్టుగా ఏదో ఒక మైండ్ అలా నాకు ఇష్టం. సో కన్నడలో ఆ ప్రయోగం ఒకటి చేశాను. చేసేటప్పుడు కొంకణి అండ్ కన్నడ 2 లాంగ్వేజెస్ లో చేద్దామని అలా ప్రయత్నం చేశాము. సో మా మదర్ ప్రొడక్షన్ బ్యానర్ లోనే కన్నడ కొంకణి బైలింగ్వల్ గా ఒక సినిమా చేసి ఇప్పుడు రిలీజ్ అయ్యి నవంబర్ 17th release అయింది. అది 2 వీక్స్ ఆడింది.
ఓ,
సో మంచి పేరు, మంచి రివ్యూస్, రెస్పాన్స్ వచ్చింది. సో ఆ హ్యాపీనెస్ కూడా ఉంది.
అంటే ఎందుకు అనిపించింది? మీరు ఒక ఆల్రెడీ యాక్టర్స్, మీరు మంచి పొజిషన్లో ఉన్నారు, మీరు ఒక లిరికిస్ట్, డాన్సర్, ఇవన్నీ ఉన్నాయి. ఎందుకు అనిపించింది నేను ఒక మూవీకి డైరెక్షన్ చెయ్యాలి అని?
ఏది కూడా అంటే నేను ఈ యాక్టింగ్ ఇది కూడా నేను ఆలోచించి చేసింది కాదు. నేను ఫ్లోలో వెళ్తుంటాను. లైఫ్‌ని పెద్దగా సీరియస్‌గా, ఎక్కువ సీరియస్‌గా తీసుకోను. లేదా ఎక్కువ ప్లానింగ్‌లు చేసి, ఎక్స్‌పెక్టేషన్‌లు పెట్టి, డిసప్పాయింట్ అయిపోయి అలాంటి మైండ్‌సెట్ లేదు. సో, సినిమాలకొచ్చింది కూడా ఒక ఫ్లోలో వచ్చేసాను. సింగింగ్ అంటే ఇష్టం ఉండే, సింగింగ్ నుంచి డాన్సింగ్ నేర్చుకున్నాను. అలా స్టేజ్‌లో చూస్తే సినిమా వాళ్ళు, అదే నా సరోజ్ ఖాన్ గారు సినిమాలకి తీసుకెళ్లారు. సినిమా హిందీ చేసేసరికి తెలుగు వచ్చేసింది. సో, ఒక అలా వన్ బై వన్ అలా వచ్చాను. సో, డైరెక్షన్ అనేది కూడా నేను చేయాలనుకోలేదు. లాక్‌డౌన్ టైమ్‌లో ఫార్మ్ హౌస్‌లో ఖాళీగా కూర్చున్నప్పుడు, ఖాళీగా నాకు టైటిల్ నేను వేకెంట్ హౌస్ అని పెట్టేటప్పుడు బెంగుళూరు ప్రెస్‌లో ఫస్ట్ చెప్పి నవ్వింది ఏంటంటే, సినిమాకేదో వేకెంట్ అని పేరు పెట్టుకున్నావు, నువ్వు ఒక్కరోజు వేకెంట్‌గా ఉండవులే. ఖాళీగా కూర్చోను నేను. నాకు ఏదో ఒకటి చేస్తూ ఉండాలి, వర్క్ చేస్తూ ఉండాలి.
ఓకే.
నేను వర్కహాలిక్‌ని. సో, ఒక లాక్‌డౌన్ వచ్చేటప్పుడు లైఫ్‌లో ఫస్ట్ టైమ్ ఖాళీగా కూర్చోవడం ఏంటి అనేది చూశాను. ఒక 15 డేస్ కింద ఎక్కువ ఒకే చోట కూర్చొని, ఒకే type of life, monotonous life బ్రతకడం. అప్పుడు నాకు అర్థమైంది, ఎంతో మంది దీన్నే లైఫ్ అన్నట్టు బ్రతుకుతారు కదా. మార్నింగ్ లేచారు, టీ కాఫీ చెప్పారు, కుకింగ్ చేశారు. ఒక క్లాక్ లాగా డైలీ 365 డేస్ ఒకేలా బ్రతికే వాళ్ళకి మేబీ ఇలా ఉంటుందేమో లైఫ్ అన్నట్టుగా అదొక ట్రైలర్ లాగా నాకు లైఫ్‌లో 2 ఇయర్స్ అవి. సో, ఆ టైంలో నేను ఫస్ట్ అనుకున్నాను ఇది ఒక షార్ట్ డ్యూరేషన్, దీని తర్వాత మళ్ళీ మన రెగ్యులర్ లైఫ్‌కి వెళ్ళిపోతాము అండ్ మూవ్ ఆన్ అయిపోతాం అన్నట్టు అనుకున్నాను. తర్వాత లేదు, 3 మంత్స్ అయిపోయింది, ఇంకా 2 మంత్స్, ఇంకా 3 మంత్స్, సెకండ్ లాక్‌డౌన్. ఇదేంటి మళ్ళీ లైఫ్ ఇంతేనా? అందరూ చెప్పడం మొదలు పెట్టారు కదా, this is the new normal, మనం దీనికే అలవాటు పడాలి అన్నట్టుగా, ప్రిపేర్ అవ్వాలి అన్నట్టుగా చెప్పారు. సో అప్పుడు నేను కొన్ని సాంగ్స్ రాశాను. ఇండిపెండెంట్ ఆల్బమ్ లాగా చేయాలి, లేదా నా ఇండిపెండెంట్ మ్యూజిక్ చేస్తుంటాను కాబట్టి మేబీ సింగిల్స్ లాగా యూట్యూబ్ షూట్ అలా చేయొచ్చేమో అన్నట్టు. అవి కూడా అయ్యేలా కనిపించట్లేదు నాకు. ఎందుకంటే ఎక్కడ పర్మిషన్స్ దొరకట్లేదు. ఒక్క ప్లేస్ నుంచి ఇక్కడ ఇంకొకటి వెళ్ళాలంటే సర్టిఫికెట్లు కావాలి, వ్యాక్సినేషన్లు కావాలి. ఎవరు పిలిచినా నేను రారు, నేను రారు అంటున్నారు. అయ్యా ఏంటి మరి ఇంకా మళ్ళీ ఆ నార్మల్ లేదా, ఇంకా ఏం చేద్దాం? ఒక స్టోరీ రాయడం మొదలు పెట్టాను, just out of boredom.
Okay.
Story రాసింది ఇది వేకెంట్ హౌస్ the ఒక స్టోరీ. అది రాసి వెళ్ళి మమ్మీకి చెప్పాను. మమ్మీ వింటే, లేదు చాలా అన్యూజువల్గా ఉంది, ఇది ఎక్కడి నుంచి వచ్చింది నీ బ్రెయిన్కి అని చెప్పింది. నేనన్నా ఏదో బోర్ కొట్టి బాగుంది. నేను చాలా బుక్స్ చదువుతాను, చాలా సినిమాలు చూస్తాను. సో అవన్నిటిలో లేనిది ఏదో ఒకటి కొత్తగా అని సరే అని రాసేసరికి ఒక ఫిలాసఫికల్ అండ్ ఒక రొమాంటిక్ సబ్జెక్ట్ అన్నట్టుగా రాశాను. మమ్మీకి చాలా నచ్చింది. ఇంకా నెక్స్ట్ ఏం చేద్దామంటే, ఏం చేద్దాం, టైం ఉంది కదా, ఖాళీగా కూర్చున్నాం కదా. సో సీన్ వైజ్ రాయడం, మళ్ళీ స్క్రీన్ ప్లే, మళ్ళీ డైలాగ్స్, టైం ఉంది, ఇంకా టైం ఉంది కదా, మళ్ళీ పాటలు, ఇంకా టైం ఉంది కదా అని అలా రాస్తూ వెళ్ళాను. మొత్తం ప్రాజెక్ట్ ఒక ఫైల్ రెడీ అయిపోయింది. ప్రింట్అవుట్ తీసి మళ్ళీ స్పైరల్ అంటే అన్ని టైం ఉంది చేశాను, యాక్చువల్లీ చేయాలని చేసింది కాదు.
అన్ని మీరే చేశారు. అవును.
సో దాని తర్వాత ఏం చేద్దాం, ఇంకా డైరెక్షన్ వేరే వాళ్ళకి ఇద్దాం, నాకంత సీన్ లేదనే నా నమ్మకం.
సో నేను చాలా మంది డైరెక్టర్స్తో వర్క్ చేసేటప్పుడు చెప్పేవారు, మీలో ఒక డైరెక్టర్ ఉన్నారు తెలుసా, మాట్లాడడం ఎక్కువ, అండ్ ఒక స్టోరీ చెప్పమంటే ఇంత అడిగితే నేను ఎంత చెప్తాను. సో ఎప్పుడు అంటుంటారు మీకు మాట్లాడే ఇది ఉంది, ఏదో ఒక ప్రాపర్గా ఒక విస్తారంగా చెప్తారు, ఏది కూడా కన్ఫ్యూజన్ లేకుండా.
మీ మాటలకి చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు. అవును.
సో డైరెక్టర్ గారు కూడా చాలా మంది చెప్తారు నాకు, ఎంత నీట్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు మీరు ఒకటి అడిగితే. సో అవన్నీ డైరెక్టర్ లక్షణాలు, ఏది ఒకటి అడిగినా కన్ఫ్యూజన్ ఉండదు మీరు మాట్లాడితే అని చెప్పి. సో అవును కదా. అండ్ నా ఫ్రెండ్స్ నేను కాలేజ్లో ఉన్నప్పుడు చెప్పేవారు, నువ్వు రైటింగ్ మొదలు పెట్టాలి, కాలమ్నిస్ట్ అవ్వచ్చు నువ్వు, కాలమ్స్ రాయాలి నువ్వు, యాగనీ అంట్లాగా ఏదో ప్రాబ్లమ్స్ ఉంటే దానికి ఇది ఇస్తుంటారు కదా, సమాధానాలు ఇస్తుంటారు కదా, అలాంటి జాబ్ చేయొచ్చు నువ్వు అని చెప్పి. సో అవన్నీ మైండ్లో ఉండే, but I personally I did not have that kind of confidence. తర్వాత డైరెక్షన్ కోసం ఇద్దరు ముగ్గురుతో అసిస్టెంట్స్ లాగా పనిచేసిన వాళ్ళకి, అసోసియేట్స్ లాగా పనిచేసిన వాళ్ళకి ఆఫర్ చేశాను అనమాట, మీరు చేస్తారైతే చేయండి, అన్ని రెడీ ఉంది అంటే. కొందరికి కాన్ఫిడెన్స్ లేదు, వద్దండి అంత పెద్ద రెస్పాన్సిబిలిటీ వద్దు. కొందరు అంటున్నారు లేదు ఫ్యామిలీ ఇప్పుడు కోవిడ్ సిచ్యువేషన్లో కొందరిది సిచ్యువేషనే మారిపోయింది, సో లేదు చేయలేము అన్నట్టు. సో వేరే వేరే రీజన్స్లో అవ్వలేదు. తర్వాత మమ్మీ అన్నారు, ఎందుకు వాళ్ళ వీళ్ళతో చేతులు కాళ్ళు పట్టుకొని ఎందుకు బ్రతిమలాడుతున్నావు, నువ్వే చేయొచ్చు కదా అని. అంత చేయొచ్చా నేను అని అడిగాను. ఎందుకు ప్రయత్నం అయితే చేయొచ్చు కదా, అందరూ ప్రయత్నం చేసే కదా పైకి వచ్చిన వాళ్ళు, రిస్క్ చేయకుండా పైకి వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా వరల్డ్ లో? ప్రయత్నం చేయప్పుడు ఇంతవరకు రాసావు, తెలియకనే రాసావు కదా, ఇంకా ముందు కూడా ప్రయత్నించు, కుదరకపోతే ఆపేయొచ్చు కదా, ఏదో అర్జెన్సీ లేదు, ఏదో ఎవరెక్కడికి వెళ్ళట్లేదు, పరిస్థితి ఇలాగే ఉంది, ఇంకా ఖాళీగా కూర్చున్న దానికన్నా ఏదో ఒకటి ప్రయత్నం చేయి, అవుతే ఓకే, లేకపోతే వద్దు అని.
అవును.
సో ఆ మమ్మీ అంత చెప్పేసరికి పెద్ద రిస్క్ ఏం లేదు, మన మీద మనమే ఎక్స్పెరిమెంట్ చేస్తున్నాం కదా, వేరే వాళ్ళ డబ్బు తీసుకుని ఎక్స్పెరిమెంట్ చేయడం అంటే కూడా తప్పు అయిపోతుంది, ఎందుకంటే తప్పు జరిగితే వాళ్ళకి రిస్క్ లో పెట్టి, మనదే ఓన్ డబ్బులతో మనమే ఏదో ఒకటి ప్రయత్నిస్తూ ఉంటే ఒకటే నేను నేర్చుకుంటాను, ఒక తెలియని విషయం నేను కొత్తగా నేర్చుకున్నట్టు, లేదా నాకు తెలియదనే విషయమైనా నేను నేర్చుకుంటాను.
అవును.
ఓకే నాకు ఇది తెలీదు, దీనికి నేను నెక్స్ట్ టైం దీని జోలికి వెళ్ళొద్దనే ఒక లెసన్ నాకు వచ్చేస్తుంది. సో రెండు జరిగినా నాకు ప్లస్సే చెప్పి ఓకే సరే అని చెప్పి అలా స్టార్ట్ చేశాను. అప్పుడు డిఓపి గారిని పిలిచిన, ఎడిటర్ ఎవరికి కాల్ చేసి చెప్పినా, డైరెక్టర్ ఎవరు అంటే నేనే అని చెప్తే ఎవరు నెగిటివ్గా అయ్యో మీరా అన్నట్టుగా అలా బిహేవ్ చేయలేదు.
బిహేవ్ చేయలేదా? ఓకే.
అందరూ మీరా సరే చెయ్యండి, నేనున్నాను నేనున్నాను అని చెప్పేలాంటి మంచి ఒక టీమ్, పాజిటివ్ టీమే నాకు దొరికింది. వాళ్ళు సెట్కి వచ్చి నేను చెప్పిన ప్రతి డిసిజన్కి కానీ సపోర్టివ్గానే నా దగ్గర ఉన్నారు, నాతో ఉన్నారు. సో నాకు అలాగే సపోర్ట్ చేశారు. సో చేస్తూ చేస్తూ ప్రాజెక్ట్ ముందుకెళ్ళింది. లాస్ట్కి వెళ్ళి ఒక ఫస్ట్ కాపీ చూసేసరికి నాకు నిజంగా అనిపించింది, okay in this whole process I have become a new person, a new new human being and an artist. As an artist also నేను ఎంతో థింగ్స్ నేర్చుకున్నా, and as a human being also నాకు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కానీ నా మీద నాకు ఒక నమ్మకం ఇంకెంతో పెరిగింది. నెక్స్ట్ టైం నేను దీనికన్నా బెటర్ చేయగలుగుతాను కూడా అనే కూడా ఒక థాట్, కాన్ఫిడెన్స్ నాకు వచ్చింది. So I'm very happy. అంటే అనుకోకుండా మేబీ ఎంతోసారి మనం ఏమనుకుంటామంటే మన లైఫ్ మనం చేస్తున్నట్టు, అదే మీరు చెప్పినట్టు అడిగినట్టు మీరు ఎలా అనుకున్నారు డైరెక్టర్ అవుతారని? లేదా మనం అనుకుంటాం మనం అనుకున్నది అని. ఇప్పుడు ఈ రోజు పొద్దున్ననే ఈ ఇంటర్వ్యూవే మనం ఎక్కడో ఎలాగో తీయాలనుకున్నాం, కానీ ఇలా ఇప్పుడు జరిగింది.
అవును.
సో ఒక చిన్న విషయం అంటే నేను ఏ టైంకి ఇంటి నుంచి బయలుదేరాను అనేది కూడా నా డిసిజన్ ఉండదు. ఓన్లీ మనం అనుకున్న అదొక ఊహలో ఉంటుంటాం ఎప్పుడు. We are in imagination that we are running our life. నేను 10 o'clockకి బయలుదేరిపోతాను, నేను అక్కడ వెళ్ళి ఇది ఇస్తాను, ఇంటర్వ్యూ ఇస్తాను, తర్వాత అక్కడికి వెళ్ళిపోతాను. ఆ ఇంకో నిమిషం మన దగ్గర ఉందా లేదా, ఆ నిమిషానికి నేను అది చేయగలుగుతానా లేదా అనేది మనకు తెలిసి ఉండదు. ప్లానింగ్ ఫైనలీ పైన ఉన్న ఆత్మందే ప్లానింగ్.
ఓకే.
నేను 10 o'clockకి బయలుదేరుతానని చెప్పిన అదే 10 o'clock ఏదో ఒకటి కాల్ వస్తుంది. నేను 10:01కి బయలుదేరుతాను లేదా 9:45కి బయలుదేరుతాను. కానీ 10కి షార్ప్ నేను బయలుదేరాలని ఉంటే అది దేవుడు ఆ టైమింగ్ పెట్టుంటే మాత్రమే. సో ఇవి కూడా అంతే, మనం ఏదో డ్రీమ్స్ పెట్టొచ్చు, కోరికలు పెట్టొచ్చు, కానీ ఫైనల్లీ జరిగేది అన్నది ఉంది కదా, అది మన చేతిలో ఉండదు అని మనం ప్లానింగ్ చేసినట్టయితే అస్సలు ఉండదు అని నేను అది కూడా ఈ ప్రాసెస్లో నేర్చుకున్నా. నేను ఏది కూడా ఇప్పుడు డైరెక్షన్ తర్వాత మ్యూజిక్ డైరెక్షన్, నేను మ్యూజిషియనే అయినా నాకు సినిమాకి మ్యూజిక్ డైరెక్షన్ చేసేంత నాకు తెలుసా లేదా అనేది కూడా నాకు తెలియదు. బ్యాక్గ్రౌండ్ స్కోర్ నాకు తెలియదు. పాటలు రాసి ఒక్క పాట కంపోజ్ చేయడం వేరు, అవును, కానీ ప్రాసెస్లో నేను చేసుకున్నాను.
అన్ని చేశారు మీరు ఇంకా.
నాకు ఒక్క పాట కంపోజ్ చేయడం తెలుసు, లిరిక్స్ రాయడం, దానికి మ్యూజిక్ సెట్ చేసి ఒక పాట చేయడం తెలుసు. కానీ ఒక సినిమాలో ఉన్న పరిస్థితిని బట్టి పాట, మళ్ళీ ఆ పాటకి సంబంధంగానే బ్యాక్గ్రౌండ్ స్కోర్ అండ్ మూడ్ని బట్టి సీన్ వైజ్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ వెళ్తూ ఉండాలి. ఇవన్నీ నాకు థియరిటికలీ తెలుసు, కానీ నేను ప్రాక్టికల్గా ఎప్పుడు చేయలేని పనులు ఇవన్నీ. బట్ ఈ సినిమాలో నాకు వేరే వాళ్ళు హ్యాండ్ ఇవ్వడం వల్ల ఒకటి, అది ఐన్స్టైన్ గారు నోబెల్ ప్రైజ్ విన్ అయినప్పుడు ఇచ్చిన స్పీచ్లో అది అలా చెప్పారంట. అంటే నేను ఐన్స్టైన్ ఎలా అయ్యానంటే నాకు నేను చేస్తాను నేను చేస్తానని చెప్పి హ్యాండ్ ఇచ్చిన వాళ్ళందరి వల్ల నేను ఐన్స్టైన్ అయ్యాను.
అవును.
అందరూ వస్తారని చెప్తారు, ఆ రోజు రారు, కానీ నేను ఈ పని చేయాల్సిందే. అలా ఒక మజ్బూరీలో చేస్తూ చేస్తూ తను కూడా ఐన్స్టైన్ గారు అయ్యారంట. సో మనకు కూడా అంతే, నేను చేస్తాను, నేను వస్తాను, నేను రావట్లేదని చెప్పి చెప్పి అందరూ చేయలేరు అనే టైంకి దారి లేక నేను చేయాల్సి వచ్చింది. కానీ అలాంటి ఒక పరిస్థితి వల్ల నాలో ఉన్న ఎంతో ఎబిలిటీస్, నాకే తెలియలేని ఎబిలిటీస్ బయటికి వచ్చాయి. So in this whole process I'm very grateful. I think maybe God had this journey for me. Maybe lockdown నా లైఫ్లో ఇది ఒక కొత్తతనం తీసుకొచ్చిందేమో అని నేను నమ్ముతున్నాను.
తెలుగులో ఏమైనా ప్లాన్ చేస్తున్నారా?
అడుగుతున్నారు చాలా మంది. ఇప్పుడు ఇవన్నీ చూసి పబ్లిసిటీ ప్రమోషన్స్ జరిగేటప్పుడు చాలా మంది అప్రోచ్ అయ్యారు. Maybe very soon. But ఇప్పుడు ఆల్రెడీ తెలుగు ఒరిజినల్ చేసిన సినిమాలే చాలా ఓవర్ లోడ్లు ఉన్నాయి. ఒక్కొక్క ఫ్రైడేకే ఇన్ని ఇన్ని తెలుగు సినిమాలే, స్ట్రైట్ తెలుగు సినిమాలే రిలీజ్ అవుతున్నాయి. కాబట్టి ఒక మంచి టైం చూసుకుని రిలీజ్ చేయాలని అయితే ఉంది. మన జనాలు చూడాలి కదా, ఇంత నేను మాట్లాడి ఓకే సరే సినిమా బాగుందా బాగాలేదా సెకండరీ, కానీ అట్లీస్ట్ ఏం చేశాను ఏం చేయలేదనే ఒక సినిమా, అది కూడా ఒక కన్నడలో మంచి రివ్యూస్ రెస్పాన్స్ వచ్చిన తర్వాత ఖచ్చితంగా తెలుగు ప్రేక్షకులకి కూడా ఒకసారి చూడాలనే నా కోరిక. అవును.